మిత్రులందరికీ నమస్కారం. నా పేరు జట్టెపరి Venkatesh మాదిగ, సామాజిక కార్యకర్త, గ్రామం బెల్కటూర్, వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల్ వడిచెర్ల గ్రామానికి చెందిన శ్రీను గౌరీబాయి దంపతులకు జగన్ అనే అబ్బాయి జన్మించాడు. ఈ జగన్ అనే అబ్బాయికి గత కొన్ని సంవత్సరాల నుండి ఆరోగ్య పరిస్థితి బాగోలేదు. ఈ గౌరీబాయి మరి శ్రీను వీళ్ళు అబ్బాయిని తీసుకొని పలు ఆసుపత్రులకు తిరిగి తిరిగి డబ్బు ఖర్చు పెట్టుకొని ఈరోజు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి వీరికి ధన ధర్మ సహాయము చేయగలరని మనవి. మరి ఈ గౌరీబాయ్ శ్రీను దంపతులు జగన్ అనే అబ్బాయిని తీసుకొని ఒక ఆసుపత్రికి వెళితే 16 కోట్ల ఖర్చు అవుతుంది ఇంజక్షన్కు ట్రీట్మెంట్కు ఖర్చు అని తెలియజేశారు డాక్టర్లు. కాబట్టి వారి యొక్క ఫోన్ నంబరు మరి PhonePe, Google pay, అలాగే యోనో యాప్ స్కానర్లు ఉన్నాయి. కాబట్టి మీకు తోచినంత ధర్మ సహాయము చేయగలరని మనవి.